హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? వినాయక చవితి అనేది వచ్చేస్తుంది కదండి. అందరూ వినాయక చవితికి నైవేద్యాలు, ప్రసాదాలు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా సింపుల్గా ఒక మీకు పాయసం రెసిపీ అయితే నేను మీకు ఈరోజు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, కొంతమందికి అయితే చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే మొత్తం చూడండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకుని దీంట్లోకి మనం వాటర్ అయితే ఫస్ట్ యాడ్ చేసుకుని వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. నేను వాటర్ అయితే ఫస్ట్ నేను చేసుకునే రెసిపీ 2 గ్లాసెస్ తీసుకుంటే క్వాంటిటీ ప్రకారం అయితే ఒక 4 గ్లాసెస్ వాటరు, అలానే ఒక గ్లాసు పాలు అయితే పోసుకోవాలండి. 4 గ్లాసెస్ వాటర్ పోసుకుని తర్వాత ఒక గ్లాస్ పాలు పోసుకుని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మనమైతే ఇలా పొంగు రానివ్వాలండి. తర్వాత ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుని, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. సగ్గుబియ్యం కూడా మనం ఇందాక పాలు అలానే వాటర్ కలిపాం కదా, దాంట్లోకైతే ఈ సగ్గుబియ్యం వేసేసి ఇది మనకైతే కొంచెం బాయిల్ అవుతూ ఉంటాయి. సగ్గుబియ్యం నానపెట్టాల్సిన అవసరం ఏం లేదు, మనం డైరెక్ట్గా వేసేసుకున్నా సరిపోతుంది. ఇలా పాలు అనేవి మనకి కాగి ఇలా మరుగుతూ ఉంటాయి కదా, ఈలోపు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 2 గ్లాసుల బియ్యపిండి, మేమైతే 2 గ్లాసుల బియ్యపిండితో ఈ రెసిపీ అనేది చేస్తున్నామండి. మీరేమో మీ క్వాంటిటీకి తగ్గట్టు చేసుకోండి. 2 గ్లాసులు బియ్యపిండి తీసుకున్న తర్వాత దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూను షుగరు, అలానే ఒక పావు టీ స్పూను సాల్ట్, ఇవి 2 వేసుకుని మనము ఈ బియ్య పిండిని వాటర్తో కలుపుకోకూడదండి. ఇందాక మనం పొయ్యి మీద మనము పాలు అలానే మనము వాటరు బాయిల్ చేస్తున్నాం కదా, దాంతోనే మనము ఈ పిండి అంతా మనము మురుకులు, అదే చక్రాలు అంటారు కదా, మురుకులు చేసుకుంటాం కదా, అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము మామూలు వాటర్ పోయకుండా మనం బాయిల్ అవుతున్న పాలు వాటర్ కలిపిన వాటిలతోనే మనం ఈ పిండిని అంతా కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఒకటేసారి ఎక్కువ పోసేసుకుంటే మనకి పిండి అనేది బాగా పలుచగా అయిపోతుంది. ఎందుకంటే వేడివి కదా, అందుకని చెప్పి మీరు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా మనమైతే పిండిని అంతా కలుపుకోవాలండి. మామూలు వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. మనము పొయ్యి మీద పెట్టిన దాంతోనే ఆ పాలతోనే మనం ఈ పిండిని అంతా కూడా కలుపుకోవాలి. చాలామందికి ఈ ప్రాసెస్ ఏంటి అనేది అర్థమైపోయే ఉంటుంది కదా. చూసారుగా, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా బాగా మొత్తం అంతా దగ్గరికి వచ్చేంత వరకు కలిపేసేసుకుంటే మనం చేసుకోవడానికి రెడీ అయిపోతుంది పిండి అనేది. నేనైతే ఈరోజు మీకు చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బెల్లం పాల తాలికలు అంటారు కదా, నేనైతే మీకు ఈరోజు అది చూపిస్తున్నాను. వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పాల తాలికలు అందరూ ఇంట్లో చేసుకుంటారు కదా, మీరు కూడా నా వీడియో చూసి ఒకసారి ఇంట్లో అయితే చేసేసుకోండి. మనం మురుకులు చేసుకునేది ఉంటుంది కదా, దాంట్లో మనము మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెంగా తీసుకుని దాంట్లో పెట్టుకుని చక్రాల గిద్దల్లో పెట్టుకుని మనమైతే దీన్ని అయితే ఇలా ఇందాక మనము పాలు వాటర్ కలిపిన బాయిల్ చేసుకుంటున్నాం కదా, ఇలా మనము చేసుకుంటే చూసారు కదా, ఇలా పాల తాలికలు అనేవి మనకి వచ్చేస్తాయి. మనం కలుపుకున్న పిండినంతా కొంచెం కొంచెంగా దాంట్లో వేసుకుంటూ ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. మీరు సిమ్లో పెట్టుకోండి, మరి హైలో పెట్టద్దు. సిమ్ టు మీడియం అలా చేంజ్ చేసుకుంటూ మనమైతే ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే సరిపోతుంది. మేమైతే 2 గ్లాసెస్తో అయితే చేసామండి. ఒక ఇంట్లో కనుక మనకి 4-5 మెంబర్స్ ఉంటే కనుక మనము ఒక 2 గ్లాసులతో మనం ఈ పాల తాలికలు చేసుకుంటే అందరికీ కరెక్ట్గా సరిపోతుంది. మనము ఇదే క్వాంటిటీలో కనుక మీరు చేశారు అంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. కొంతమంది ఏమనుకుంటారంటే పాల తాలికలు చేయటం కష్టమేమో అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అండి చేసుకోవటం కూడా. నేను చూపించినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, మనం వేసినవి ఈ బియ్యపిండి తాలికలు ఉన్నాయి కదా, ఎక్కడ కూడా ఇరగకుండా మీరు వేసిన వెంటనే కలిపేశారు అంటే కనుక అవి మనకి విరిగిపోతాయండి. అలా కాకుండా కొంచెం ఒక 2 to 3 minutes boil అయిన తర్వాత మనం ఇలా కలుపుకుంటే మనం వేసుకున్న తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. చక్కగా మనకి బాయిల్ అవుతాయి. దాంట్లో కూడా మనం అంతా ఒత్తేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా కొంచెం పిండి మిగులుతుంది కదా, దాంట్లోకి కొంచెం వాటర్ పోసుకుని ఇలా మనము వాటర్ కన్సిస్టెన్సీ లాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మనకి ఈ పాయసం అనేది దగ్గర పడుతుంది. మనం ఇలా పాల తాలికలు వేసుకుని దీన్ని ఒక 10 to 15 minutes మనమైతే బాయిల్ అవనివ్వాలండి. ఎందుకంటే పాల తాలికలు ఉడకాలి కదా. తర్వాత ఇందాక మనము కలుపుకున్న మిక్చర్ ఉంది కదా, దీంట్లో వాటర్ అనేవి మనం దీంట్లో వేసేసుకుంటే మనకి పాయసం అనేది దగ్గరకు వచ్చేస్తుంది. మరి మీరు ఎక్కువగా కూడా కలపకూడదండి. జస్ట్ మీరు సిమ్ టు మీడియం అలా మార్చుకుంటూ దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఫస్ట్ వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదా, బియ్య పిండి అనేది కూడా మనకి తొందరగా కుక్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. తర్వాత దీంట్లోకి మనం బెల్లం అనేది యాడ్ చేస్తామండి. మనము 2 గ్లాసుల బియ్య పిండి తీసుకుంటే 3 గ్లాసుల బెల్లం అనేది వేసుకోవాలండి. ఈ మెజర్మెంట్ మీరు కరెక్ట్గా కనుక చేస్తే కనుక కరెక్ట్గా సరిపోతుందండి. తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఏం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నైవేద్యం పెట్టేటప్పుడు మనం కరెక్ట్గా తీపి సరిపోయిందా లేదా అనుకుంటూ ఉంటాం కదా. మీరు 2 గ్లాసుల బియ్య పిండి తీసుకుంటే మీరు దాంట్లోకి 3 గ్లాసుల బెల్లం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఫస్ట్ మనం బెల్లాన్ని కరిగించుకొని ఆ బెల్లం కరిగించుకున్నది మనము పాల తాలికల్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. మనం ఇలా బెల్లాన్ని ఇలా కరిగించేసేసుకుని మనకి దీన్ని ఇలా బెల్లం అనేది మొత్తం కరిగేంత వరకు మనము దీన్ని వేడి చేసేస్తే సరిపోతుంది.
పాకం అలా ఏం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగిన బెల్లాన్ని ఇందాక మనకి తాలికలు అనేవి ఉడుకుతున్నాయి కదా, దాంట్లోకి మనము ఈ బెల్లం కరిగినది మనం దాంట్లో పోసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి పాలు అనేవి మనం యాడ్ చేసుకోవాలి. పాలు అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు పాలు అనేవి పోసుకోండి. మీకు గట్టిగా కావాలి లేదంటే కొంచెం వాటర్ పాలు అనేవి ఎక్కువగా కావాలి అనుకుంటే పాలు కొంచెం ఎక్కువగానే పోసుకోండి. చూసారు కదా, మన తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. మొత్తం అయితే అంతా కుక్ అయిపోయిందండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. కరెక్ట్గా 10 to 15 మినిట్స్లో అయితే మనకి తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. తర్వాత దీంట్లోకి యాలక్కాయలు తీసుకుని దంచేసేసేసుకుని యాలక్కాయలు కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ మనం దీన్ని కలిపేసేసేసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు అయితే రెడీ అయిపోతాయి. దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తామండి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 to 3 table spoon నెయ్యి వేసుకుని ఫస్ట్గా జీడిపప్పు వేసుకుని తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం కిస్మిస్ అనేవి యాడ్ చేసుకుంటామండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, సిమ్లో పెట్టుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక తొందరగా మాడిపోతాయి. మనం దీంట్లో కిస్మిస్ కూడా వేసుకుని కిస్మిస్ అనేవి మనకి బాగా ఉబ్బుతాయి కదా, ఇలా వస్తే మనకి కిస్మిస్ అనేవి బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం తాలికలు అయితే రెడీ అయిపోయింది కదా, దాంట్లోకి మనం వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెల్లం పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ కదండి చేసుకోవటం అనేది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి మనం చేసుకోవటం కష్టమేమో అనుకుంటాం, కానీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఎక్కడా కూడా మనకి తాలికలు అనేవి విరగకుండా బాగా వచ్చినాయి కదా. నేను చెప్పినట్టు ఈ మెజర్మెంట్తో ఈ కన్సిస్టెన్సీతో చేశారు అంటే కనుక మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చు ఈ పాల తాలికలు అనేవి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా మనం బెల్లం పాల తాలికలు చేసుకుని వినాయకుడికి నైవేద్యంగా పెడితే చాలా బాగుంటుంది. లేదంటే కనుక మనము పాయసం చేసుకునేటప్పుడు మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా మీరు బెల్లం పాల తాలికలు మన ఇంట్లో ఎప్పుడు బియ్యపిండి అనేది ఎప్పుడు స్టోర్గానే ఉంటాం కదా, అందుకని చెప్పి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇది బియ్యపిండి మనం తడి బియ్యంతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కనుక పొడి బియ్యంతో అయినా కూడా చేసుకోవచ్చు అండి. మన దగ్గర అవైలబిలిటీని బట్టి మనం చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం బెల్లం పాల తాలికలు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి చాలామందికి ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా బెల్లం పాల తాలికలు చేసుకుని పైన ఇలా ముద్దపప్పు చేసుకుని దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తినండి. ఇంకా అమృతం అమోఘం, అసలు టేస్ట్ చెప్పలేము. చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, ఈ వినాయక చవితికి మీరు కూడా ఇంట్లో ఈ బెల్లం పాల తాలికలు అనేవి చేసుకుని మీరు కూడా నైవేద్యంగా పెట్టుకుని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.